వెల్కమ్ టు విజన్ అమరావతి న్యూస్ నంద్యాల జిల్లా నంద్యాల పట్టణం నంద్యాల జిల్లా పోలీస్ కార్యాలయంలో ఆత్మీయ వీడుకోలు సన్మాన కార్యక్రమం ఘనంగా నిర్వహించడం జరిగినది సుదీర్ఘకాలం పోలీస్ డిపార్ట్మెంట్లో సేవలు అందించడం అభినందనీయం అన్న జిల్లా ఎస్పీ శేష జీవితం మీ కుటుంబ సభ్యులతో సుఖ సంతోషాలతో దీవించాలని ఆకాంక్ష తెలియజేసిన జిల్లా ఎస్పీ కె రఘువీరెడ్డి ఐపిఎస్ నంద్యాల జిల్లా పోలీస్ కార్యాలయంలో నేడు జరిగిన ఆత్మీయ వీడుకోలు సన్మాన కార్యక్రమానికి ముఖ్య అతిథిగా విచ్చేసిన జిల్లా ఎస్పీ కె రఘువీర్ రెడ్డి ఐపిఎస్ పదవి విరమణం పొందిన వారు సిహెచ్ పుల్లయ్య సబ్ ఇన్స్పెక్టర్ వన్ టౌన్ ఎస్ యాసిన్ సబ్ ఇన్స్పెక్టర్ సిసిఎస్ నంద్యాల ఈ బాలచంద్రుడు సబ్ ఇన్స్పెక్టర్ మహానంది ఎం కరిముల్లా బేగ్ సబ్ ఇన్స్పెక్టర్ బేతం చర్ల సి శంకర్ ఏఎస్ఐ బేతం చర్ల ఈ వెంకటేశ్వర్లు ఏఆర్ఎస్ఐ డిస్టిక్ ఆర్ముడ్ రిజర్వ్ పోలీస్ ఆర్ డిఆర్ నంద్యాల టీ చలమయ్య డిస్టిక్ ఆర్మ్డ్ రిజర్వ్డ్ హెడ్ కానిస్టేబుల్ నంద్యాల యు దామోదరం డిస్టిక్ ఆర్ము రిజర్వ్డ్ హెడ్ కానిస్టేబుల్ నంద్యాల ఎం శివశంకర్ డిస్టిక్ ఆర్మూర్ రిసర్ రిజర్వ్ హెడ్ కానిస్టేబుల్ నంద్యాల మరియు ఎస్ ఇస్మాయిల్ ఏఎస్ఐ సిఎస్ నంద్యాల మొదలగు వారిని ఘనంగా సన్మానించి జ్ఞాపికలను అందజేసిన జిల్లా ఎస్పీ కె రెడ్డి ఐపిఎస్ ఈ ంగా ఆహ్వానిస్తూ వారందరికీ కూడా ఆర్థిక శుభాకాంక్షలు తెలియజేస్తున్నారు దీర్ఘకాలంగా ఒకళ్ళు నలభై ఒక్క సంవత్సరాలు కూడా చేసిన వాళ్ళున్నారు పోలీస్ డిపార్ట్మెంట్లో నలభై ఒక్క సంవత్సరాల వరకు సర్వీస్ చేయడం అంటే చాలా గొప్ప విషయం ఎన్నో ఒడిదుడుకులు కష్టాలు ఎన్నో పోరాటాలు ఎదుగుతూ ఉంటుంటారు ఎంతో అనుభవించిన వాళ్ళందరూ వాళ్ళందరి దగ్గర కూడా మనం చేసుకోవాల్సినవి చాలా ఉంటాయి యంగర్ జనరేషన్ కాన్సెప్ట్స్ కానీ ఆప్షన్స్ కానీ ఎవరైతే ఉంటారో వాళ్ళందరూ కూడా నేర్చుకోవాలి చాలా అనుభవం మనం ఈరోజు డిపార్ట్మెంట్ నుంచి అంటే నా కూడా చాలా బాధగా ఉంది ఎప్పుడు కూడా కాన్స్టేబుల్ అన్ని మనం తీసేపుడు అనుభవ్యులైన సీనియర్ కాన్స్టేబుల్ దగ్గర నేను చాలా పాఠాలు నేర్చుకున్నాను స్టిల్ టుడే కూడా వాళ్ళ దగ్గర నేర్చుకుంటా ఉంటాను ఆ ఇంట్రాక్షన్ ఉంటుంది మన యొక్క శ్రమ కష్టము ఫలితం చాలా ఇస్తుంది వాళ్ళ సక్సెస్లో మనం వాళ్ళ జీవిత జీవిత భాగస్వామిని ప్రత్యేకంగా మనం గుర్తించాలి వాళ్ళందరినీ కూడా పేరు పేరుగా అభినందిస్తున్నారు ఎందుకంటే ఇంత సుదీర్ఘమైన సర్వీస్ చేయడంలో వాళ్ళు నెట్వర్ రావడంలో వాళ్ళ దగ్గర నుంచి స్టార్ట్ అయ్యి ఎస్ఐ ఎవరైతే అందరూ వచ్చారు ఆ స్థాయికి రావడానికి ఈ పోరాటంలో వాళ్ళ యొక్క సహకారం చాలా అమూల్యమైనది నిత్యం మనము ఏదో ఒక విషయంలో రోడ్ల మీద ఉంటా ఉంటాం పగలు రాత్రి రకరకాల కారణాలతో బయట ఉంటా ఉంటాం ఇంకొక సంతోషించేద విషయం ఏంటంటే ఇలాంటి వాతావరణ పిల్లలు కూడా చక్కగా సెటిల్ అయినారు అది నాకు చాలా సంతోషం ఆనందాన్ని అనిపించింది అందుకనే మనకు ఎక్కువ ఏం అవసరం లేదు చాలా నేను రియల్లీ భగవంతుని నిజంగా మీ ఆయురారోగ్యాలన్నీ కూడా జీవితకాలం ఇంకా చల్లగా ఉండాలని దీవించాలని నిత్యం కోరుకుంటాను భగవంతుని మిమ్మల్ని అందరినీ కూడా ఆశీర్వదిస్తాడు చక్కగా పిల్లలు కుటుంబాలన్నీ కూడా అందరూ బాగా సెటిల్ అయ్యారు ఎటువంటి ఇది పెట్టుకోకుండా చేసిన జీవితాన్ని ప్రశాంతంగా గడపండి కాకపోతే ఒక బిజీ లైఫ్లో అలవాటు పడ్డారు కాబట్టి రిటైర్ అయిన తర్వాత ఏంటి అది ఆలోచన రావచ్చు ఎవరి యాక్టివిటీని బట్టి వాళ్ళు అంటనే ఏమైనా జాబ్ ఆపర్చునిటీ ఉంటే చూసుకోండి లేదంటే మెంటల్గా కొద్దిగా ఒక ఒంటరి అనే భావన వచ్చే అవకాశం ఉంటుంది అలాంటిది రాకుండా మంది స్నేహితులతో కుటుంబ సభ్యులతో బంధుమిత్రులతో నిమిత్తం గడపండి ఈ నలభై సంవత్సరాల్లో కూడా మనం చాలా కార్యక్రమాలు మిస్ అయి ఉంటాం పెళ్ళిళ్ళు రకరకాల కార్యక్రమాలు ఫంక్షన్స్ అన్ని కూడా మిస్ అయి ఉంటాం అది మనకు సహజంగా పోలీసులు అందరూ మిస్ అవుతూ ఉంటాం ఇప్పుడు అవకాశం దొరికింది కాబట్టిగా చక్కగా బంధుమిత్రులు కానీ స్నేహితులు కానీ వాళ్ళతో కలవండి అన్ని కార్యక్రమాల్లో పాల్గొనండి మీ పిల్లలు వాళ్ళ పిల్లలు మనవరాళ్ళు మనవాళ్ళు వాళ్ళ పెళ్ళిళ్ళు ఇవన్నీ చక్కగా కార్యక్రమాలన్నీ మీరు దగ్గరకు చేయాలి ఆనందంగా మీ కుటుంబాలన్నీ ముందుకు సాగాలని చెప్పి కోరుకుంటూ ఆఫీస్ వైపు నుంచి మీకు మీకు రావాల్సిన బెనిఫిట్స్ ఏమైనా ఉంది ఎక్కడన్నా అవసరం అనుకుంటే మీరు స్టేట్ అని గారి కానీ మీరు ఆలయ గారు కానీ నన్ను కానీ ఎనీ టైమ్ సంప్రదించవచ్చు ఇవన్నీ కూడా గ్రూప్లో మీరు ఆల్రెడీ మెంబర్ ఉన్నారు కాబట్టి మీరు ఎప్పుడున్న గూప్లో షేర్ చేసినా ఇమీడియట్గా దానికి రెస్పాండ్ అవ్వడం జరుగుతుంది సో ఇది మీ బెనిఫిట్కి సంబంధించిన విషయం సో చక్కటి అవకాశాన్ని కల్పించారు అవతలు ఎప్పుడు కూడా మీ అందరినీ మీ రిమైనింగ్ లైఫ్ అంతా కూడా ప్రశాంతంగా సంతోషంగా ఆరోగ్యాలతో ముందు కొనసాగాలని చెప్పి మీరు పేరున మీ అందరికీ భరోసే ఆశీస్సులు అందజేయాలని కోరుకుంటూ మీరు అవకాశం కల్పించినందుకు మీ అందరికీ కూడా మీకు మీ కుటుంబ సభ్యులకి మీ భాగస్వామికి మీ స్నేహితులకి అందరికి కూడా ధన్యవాదాలు తెలుపుతున్నాను థ్యాంక్ యూ